హలో అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి పేరెంట్ అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశంలో ఒక ఉదయం మొత్తం దేశం అంతా ఆగిపోయింది, రోడ్లన్నీ ఖాళీ అయిపోయినాయి, ఫ్లైట్స్ ఎగరటం లేదు, ట్రేడింగ్ కూడా లేట్ గా స్టార్ట్ అవుతుంది. అంతేకాదు మిలిటరీ డ్రిల్లింగ్ కూడా ఆపేశారు. ఎందుకో తెలుసా? ఎక్కడ జరిగిందో తెలుసా? లేదా ఎక్కడ జరుగుతుందో తెలుసా? సౌత్ కొరియాలో. ఎందుకోసం అంటే ఆ దేశంలో Suneung అనేటువంటి ఒక ఎగ్జామ్, హై స్కూల్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి పెట్టేటువంటి ఒక సిసాట్ ఎగ్జామ్. సుమారు ఐదు లక్షల మంది పోటీ పడేటువంటి ఈ ఎగ్జామ్ ఆధారంగానే వాళ్ళకి బెస్ట్ యూనివర్సిటీలో సీట్లు ఇవ్వటం కానివ్వండి అనేది సహజంగా మనం అర్థం చేసుకుంటాం. కానీ ఇక్కడ బెస్ట్ యూనివర్సిటీలో సీట్లు ఇవ్వటమే కాకుండా ఆ తరువాత వాళ్ళ జాబ్ ప్రాస్పెక్ట్స్ కానివ్వండి, వాళ్ళ శాలరీస్ కానివ్వండి, ఇంకా మించి వాళ్ళ వివాహానికి సంబంధించినటువంటి రిలేషన్స్ కానీ ఈ ఎగ్జామ్ ద్వారా అక్కడ డిసైడ్ అవుతుంది. అంటే ఈ ఎగ్జామ్ రాసే సుమారు ఐదు లక్షల మంది పిల్లల మీద ఎంత ఒత్తిడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు కదా. అంతేకాకుండా ఈ ఎగ్జాము ప్రపంచంలో లాంగెస్ట్ ఎగ్జామ్, తొమ్మిది గంటల పాటు సిక్స్ సెక్షన్స్తో జరిగేటువంటి ఒక ఎగ్జామ్. వీటిలో కొరియన్ లాంగ్వేజ్కి సంబంధించి మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు, కొరియన్ హిస్టరీ ఇలాగా ఒక ఆరు విభాగాలు ఉంటాయి. మరి ఇంత స్ట్రెస్తో కూడుకున్నటువంటి ఇంత ప్రెస్టీజియస్ ఎగ్జామ్ అంటూ మొత్తం దేశమంతా కూడా అటెన్షన్ ఇస్తూ రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు కష్టపడుతూ సంవత్సరాల తరబడి చేసినటువంటి ఎగ్జామ్లో కొంతమంది ఈ స్థాయికి వెళితే ఎగ్జామ్ ద్వారా మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎగ్జాక్ట్లీ ప్రపంచంలోనే లాంగెస్ట్ ఎగ్జామ్, ప్రపంచంలోనే హయ్యెస్ట్ అటెన్షన్ తీసుకునేటువంటి ఎగ్జామ్. తద్వారా ఈ ఎగ్జామ్ వల్ల పది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తుల్లో అక్కడ ఉండేటువంటి సూసైడల్ కేసెస్ కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ప్రపంచంలోనే హైయెస్ట్, ప్రతి లక్ష మందికి ఇరవై ఆరు మంది అని ట్వంటీ ట్వంటీ వన్ రిపోర్ట్స్ చెబుతూ ఉన్నాయి. ఇదే విధంగా చైనాలో గావ్ కావో అనేటువంటి మరొక ఎగ్జామ్ ఉంటుంది చైనాకి సంబంధించి. అదే ఇండియాకి వచ్చేటప్పటికి మనకి తెలిసిందే J E E, NEET, U P S C, CAT etcetera. Asian countries లో ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క ఎగ్జామ్. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ అంటే మన ఇండియన్ కాంటెక్స్ట్కి వస్తే లేదా అక్కడ సౌత్ కొరియన్ కాంటెక్స్ట్ లో చూసినా మార్క్ షీట్స్, ర్యాంక్స్ అనేటువంటివి స్టేటస్ సింబల్ గా పేరెంట్స్ తీసుకునేటువంటి పరిస్థితి. సింగిల్ ర్యాంక్, ఆ ఒక్క ర్యాంక్ వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుంది అనేటువంటి అపోహ, ఇది నిజం కాదు అపోహ, ఇటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నాయి. సుమారు ఇరవై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో వందల మంది పిల్లల యొక్క జీవిత ప్రయాణాన్ని రీసెర్చ్ చేసి ఒక్క మాట చెబుతా మీ అందరికీ, ఈ కాంపిటేటివ్ ప్రిపరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా చాలా ముఖ్యమైనటువంటి. ఏ విధంగా ముఖ్యమైనటువంటిది, ఏ విధమైనటువంటి ఫలితం అంటే ర్యాంక్ కార్డ్ కాదు, ఫైనల్ ర్యాంక్ కార్డు కాదు. ఈ ప్రిపరేషన్లో వాళ్ళు బిల్డ్ చేసుకునేటువంటి క్యారెక్టర్, కరేజ్, ఈ ప్రయాణం ద్వారా వచ్చేటువంటి కరేజ్, క్రియేటివిటీ, ఈ మూడు వాళ్ళ యొక్క లేటర్ లైఫ్ డిసైడ్ చేస్తాయి. అందుకే నా దగ్గర ఉన్నటువంటి వందల ఎగ్జాంపుల్స్లో కొంతమంది నీట్లో మంచి ర్యాంక్ రాకపోయినా అద్భుతమైనటువంటి డాక్టర్లుగా తయారైనటువంటి పిల్లల్ని చూశాను. జేఈలో ర్యాంక్ రాకపోయినా రిపీట్ చేసి, లేదా కొంతమంది దగ్గరలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి పొజిషన్స్తో ఉన్నటువంటి విద్యార్థులను చూసా. టాపర్స్ కాకపోయినా స్టార్టప్లు స్టార్ట్ చేసిన చేసి సక్సెస్ఫుల్ ఫౌండర్స్ని చూసా, బిజినెస్ మ్యాన్ చూసా. ఈ ప్రిపరేషన్లో ఆ పిల్లలు చేసేటువంటి ప్రయాణం నేను ఇందాక చెప్పినట్టుగా క్యారెక్టర్, కరేజ్, ఆ క్రియేటివిటీని తీసుకువస్తే వాళ్ళ సక్సెస్ ఎవ్వరు ఆపరు. చివరిగా పిల్లలకి, డియర్ స్టూడెంట్స్, మీ వర్త్ ఫైనల్గా ఆ ఎగ్జామ్లో మీకు వచ్చిన ర్యాంక్ మాత్రమే కాదు, ఆ ర్యాంక్ సాధించటానికి లేదా ఆ ప్రయాణంలో మీరు మిమ్మల్ని ఎంత శక్తివంతంగా తయారు చేసుకున్నారు అనేటువంటిదే అల్టిమేట్గా మీ లైఫ్ డిసైడ్ చేస్తుంది. ఇదియే వందల మంది యొక్క జీవిత ప్రయాణం చెబుతున్నటువంటిది.